Breaking news.
నమస్తే, నేను మీ స్వాతి. 8TV hyderabad న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా Peerzadiguda municipal corporation chicken shop owner association union ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు ముత్యం సతీష్, ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్, భవన్ సింగ్, ప్రధాన కార్యదర్శి పరమేష్ గౌడ్, ట్రెజరర్ బి ప్రవీణ్, సహాయ కార్యదర్శి వేణు, కమిటీ సభ్యులు జగన్, వెంకన్న, దేవేందర్, మల్లేష్ యాదవ్, షౌకత్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం శాలువాలతో సత్కరించడం జరిగింది. కార్యక్రమంలో అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ప్రసంగించారు.
వ్యవహరిస్తే ఇట్లనే మేము షాపులకు మార్జిన్ ఇయ్యము, ఇదే విధంగా ఉంటాము, ఇట్లనే మార్జిన్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతాము అంటే మన రాష్ట్ర స్థాయి బాడీగిన బంద్కు పిలుపునిచ్చే విధంగా ఆలోచన చేస్తుర్రు. ఒకవేళ అదే జరిగితే రాష్ట్ర స్థాయిలో కార్పొరేట్ కంపెనీల మీద చిన్న స్థాయి చికెన్ వ్యాపారస్తులు బంద్కు పిలుపునిస్తే మొట్టమొదటిసారిగా ముందడుగుండి మనమే మన సందేశాన్ని రాష్ట్ర స్థాయికి తెలియజేయాలి. ఒక్కడిగిన సభ్యులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అందరితో మనం కూడా ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు మనము ఈ అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఒకసారి సన్మానించుకొని ఈ కార్యక్రమాన్ని ఇంతటితోనే ముగించుకొని వెళ్ళిపోదాం. ఘనంగా సన్మానించుకోవడం జరుగుతుంది. అందరి క్లాప్స్ తోటి వారికి మనము గట్టి మెసేజ్ ఇవ్వాలి, మంచిగా కష్టపడాలని. భావత్ సింగ్ రమేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది ఉపాధ్యక్షులుగా. వారికి కూడా మా చికెన్ షాప్ association తరఫున వారికి ఆర్థిక శుభాకాంక్షలు. తర్వాత ప్రధాన కార్యదర్శిగా కరుణాకర్ అన్న గారు. సన్మానం చేయడం జరుగుతుంది. వారికి కూడా ఆర్థిక శుభాకాంక్షలు. ఈ టీంలో మీరు సీనియర్లుగా ఉండి దీన్ని ముందుకు నడిపించాలని, ఏ సమస్య వచ్చినా తప్పకుండా మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని సతీష్కి ఇవ్వాలి. ఆదరంగా మా చికెన్ షాప్ తరఫున శశికిరణ్ రెడ్డి అన్న నీ పేరు మీరు చెప్పలే, వారికి కూడా మా యొక్క ఆర్థిక శుభాకాంక్షలు.
peerzadiguda municipal corporation పరిధిలో గల అన్ని chicken shop owners association meeting పెట్టుకోవడం జరిగింది. అందరి సమక్షంలో కంపెనీలు ఏవైతే కార్పొరేట్ కంపెనీలు మాకు మార్జిన్ లేకుండా ఎక్కువ రేట్ వేసి చిన్న వ్యాపారస్తుల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీ అవుట్లెట్ ఉండడం వల్ల వాళ్ళు రేటు తక్కువ చేసి అమ్మడం వల్ల చిన్న వ్యాపారస్తులం చాలా నష్టపోతున్నాము. ఆ విధంగా కాకూడదు, అందరం ఒకటే తాటిపై ఉండాలని మా peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి షాపులందరం మీటింగ్ పెట్టుకొని యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కంపెనీలు ఇదే విధంగా వ్యవహరిస్తే రేపు రాష్ట్ర స్థాయిలో కూడా చికెన్ షాపులు బంద్ చేసి మా యొక్క కడుపు మంట, కడుపు బాధ చిన్న వ్యాపారస్తుల గోస కార్పొరేట్ కంపెనీలకు తెలిసే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాం.
బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఈ ట్రేడర్స్ కానీ లేకుంటే కార్పొరేట్ కంపెనీలు కానీ మా చిన్న చిన్న వ్యాపారస్తుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి ఉన్న మార్జిన్ కూడా ఏం లేకుండా చేసింది, ఎటు పోలేని పరిస్థితి. దీనికి అనుగుణంగానే ఈరోజు peerzadiguda, తర్వాత medipalli, parvathapur అందరం సభ్యులం కలిసి ఇక్కడ మా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కంపెనీలకు ఇక్కడి నుంచే మెసేజ్ పాస్ చేస్తున్నాం. రేపు ఎలాంటి ఇబ్బంది అయినా మేము అందరం ఒక తాటి మీద ఉంటాం, ఏ సమస్యనైనా ఎదుర్కొంటాం. ఇక్కడి నుంచి జరిగిన ఉద్యమం రేపు రాష్ట్ర స్థాయి వరకు కూడా పోద్దని మీకు హెచ్చరించడం జరుగుతుంది.
Thanks for watching.